గ్రీన్లాండ్ ఈ దేశం పేరు ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా వార్తల్లో హాట్ టాపిక్ గా నిలుస్తోంది. అమెరికా భద్రత, ఆర్థిక, భౌగోళిక, రాజకీయ అవసరాల కోసం గ్రీన్లాండ్ను కొనుగోలు చేయాలని యుఎస్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ ప్రతిపాదించడంతో రగడ స్టార్ట్ అయింది. ఇంతకీ ట్రంప్ గ్రీన్లాండ్ను ఏం చేయాలనుకుంటున్నారు? ఎందుకు యుఎస్కి ఈ దీవి అంత కీలకంగా మారుతోంది? గ్రీన్లాండ్ అమెరికా వశమైతే ఉత్తర ధ్రువం యుద్ధ క్షేత్రంగా మారుతుందా? రష్యా, చైనా ఎందుకు గ్రీన్లాండ్ అమెరికా పాలు కాకుండా ఉండాలని ఎత్తులు వేస్తున్నాయి?
గ్రీన్లాండ్లో గోల్డెన్ డోమ్ పెడితే అమెరికాకు తిరుగుండదా? గ్రీన్లాండ్పై ట్రంప్ ఎందుకంత పట్టుదలగా ఉన్నారు? గ్రీన్లాండ్ అమెరికా వశమైతే రష్యా, చైనాకు ముప్పుందా? నెక్స్ట్ అంతరిక్ష యుద్ధాలేనా? రష్యా, చైనాల భయాలేంటి? గ్రీన్లాండ్ ఆర్కిటిక్ ప్రాంతంలో ఉంది. ఇది అమెరికాకు, రష్యాకు మధ్య ఒక రకమైన గేట్వే లాంటిది. ఇక్కడ అమెరికాకు చెందిన తులే ఎయిర్ బేస్ ఉంది. దీన్ని ఆధునీకరించి అత్యంత శక్తిమంతమైన రాడార్లను, క్షిపణుల్ని అడ్డుకోగల రక్షణ వ్యవస్థ గోల్డెన్ డోమ్ను ఏర్పాటు చేయాలని ట్రంప్ అనుకుంటున్నాడు. గోల్డెన్ డోమ్ అనేది అమెరికా తయారు చేసుకుంటున్న అత్యంత శక్తిమంతమైన అదృశ్య రక్షణ కవచం. రష్యా, చైనా ఇంకా ఏదైనా దేశం అమెరికాను శత్రువుగా భావించి ఆ దేశంపై యుద్ధానికి వస్తే, అణు క్షిపణుల్ని ప్రయోగిస్తే అవి అమెరికా నేలను తాకకముందే గాల్లోనే కూల్చివేయగల powerful shield system golden dome. దీన్ని కరెక్ట్గా గ్రీన్లాండ్లో పెడితే అటు చైనా, ఇటు రష్యా నుంచి వచ్చే ముప్పు నుంచి తప్పించుకోవచ్చన్నది అమెరికా ఆలోచన. అంతేకాకుండా తమ దేశ రక్షణ వ్యవస్థ మరింత పటిష్టమవుతుందని ట్రంప్ భావిస్తున్నాడు. ఈ భద్రతా కారణాల వల్లే గ్రీన్లాండ్ను కొనుగోలు చేయాలని పట్టుదలగా ఉన్నాడు ట్రంప్. కాదు కూడదు అన్న దేశాలపై టారిఫ్లతో విరుచుకుపడతాను అని బెదిరింపులు, హెచ్చరికలు చేస్తున్నాడు. అమెరికా గోల్డెన్ డోమ్ను గ్రీన్లాండ్లో నిలిపితే ఇక ఆ దేశానికి తిరుగుండదు. ఇప్పటికే ప్రపంచంలోనే అత్యంత శక్తిమంతమైన రక్షణ, సైనిక వ్యవస్థలున్న అమెరికా పెద్దన్న దేశమన్న మాటను మరింత సార్థకం చేసుకుంటుంది. ఆ దేశాన్ని ఎదిరించే సాహసం రష్యా, చైనా లాంటి దేశాలు కూడా చెయ్యకపోవచ్చు. ట్రంప్ చెప్పిందే శాసనమన్నట్లు తయారవుతుంది. ఇది ఇతర దేశాల సార్వభౌమత్వానికి, స్వేచ్ఛకు భంగం కలుగుతుందనేది అన్ని దేశాల భయం. ఇప్పటికే ట్రంప్ టారిఫ్లతో ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నాడు. పలు దేశాలపై తన ఆజమాయిషీని ప్రదర్శిస్తున్నాడు. గోల్డెన్ డోమ్ లాంటి పవర్ఫుల్ రక్షణ వ్యవస్థను గ్రీన్లాండ్లో ఏర్పాటు చేసుకుంటే ట్రంప్ దూకుడు మరిన్ని రెట్లు పెరుగుతుంది. ఇది ప్రపంచ దేశాల వ్యాపార, వాణిజ్య రంగాలపై తీవ్రంగా ప్రభావం చూపగలదన్నది విశ్లేషకుల అంచనా.
డొనాల్డ్ ట్రంప్ చెప్పే వాదన ఏమిటంటే, ఒక లీజ్ తీసుకున్న ప్రాపర్టీకి సొంత ప్రాపర్టీకి మధ్య ఉన్న తేడా మనం గమనించాలి. లీజ్డ్ ప్రాపర్టీ కోసం రేపొద్దున్న అమెరికన్ సోల్జర్స్ చనిపోవటం ఇష్టం లేదు నాకు. సొంత ప్రాపర్టీ అనేటువంటి గ్రీన్లాండ్ని తీసుకుంటే గనక, పరిగణిస్తే గనక, గ్రీన్లాండ్ ఒక సొంత ప్రాపర్టీలా పరిగణిస్తే గనక అది దాన్ని డిఫెండ్ చేయటం చాలా తేలికవుతుంది. దానికోసం ప్రాణాలు అర్పించిన అమెరికన్ సోల్జర్స్ ఎంతో న్యాయబద్ధంగా ఉంటుందని ఆయన వాదించడం జరుగుతుంది. మరో ముఖ్యమైన విషయం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, గ్రీన్లాండ్ ఆర్కిటిక్ సముద్రం చుట్టూ, ఆర్కిటిక్ సర్కిల్ చుట్టూ ఉన్నటువంటి సముద్ర మార్గాలలో చాలా కీలకమైన ప్రదేశంలో ఉంది, స్ట్రాటజిక్గా లొకేట్ అయి ఉంది. సో దానివల్ల అటు ఇటు జరిగేటువంటి వాణిజ్యం మీద కూడా గ్రీన్లాండ్ మీద పట్టు సాధిస్తే అమెరికా పెద్ద ఎత్తున నిఘా ఉంచొచ్చు, కావాలంటే ఎటువంటి దాడులన్నా చేయొచ్చు అని ఆలోచిస్తున్నట్టున్నారు.
గ్రీన్లాండ్ అంటే కేవలం మంచు కప్పుకున్న దీవి మాత్రమే కాదు, అరుదైన మూలకాలు, సహజ వనరులు, చమురు, గ్యాస్ నిక్షేపాలు, ఆర్కిటిక్ షిప్పింగ్ రూట్లు ఉన్న ప్రాంతం. ఇది అమెరికా ఆర్థిక, భౌగోళిక, రాజకీయ శక్తిగా ఎదిగేందుకు ఉపయోగపడుతుందని ట్రంప్ భావిస్తున్నాడు. ఈ దీవిని చేజిక్కించుకుంటే అన్ని రకాలుగా అమెరికాకు మహర్దశ పడుతుందని ట్రంప్ ఆరాటం.
చైనా ఖనిజాల గుత్తాధిపత్యాన్ని దెబ్బతీయడం, రష్యా సైనిక కదలికలను నిశితంగా గమనించడం, భవిష్యత్తు వాణిజ్య మార్గాలను తమ కంట్రోల్లోకి తీసుకోవడం, వీటితో పాటు గ్రీన్లాండ్ అమెరికా వశమైతే అంతర్జాతీయంగా పెను మార్పులొస్తాయని భౌగోళిక రాజకీయ నిపుణులు విశ్లేషిస్తున్నారు. ఈ అంశం కేవలం ఒక భూభాగానికి సంబంధించింది కాదు, ప్రపంచాధిపత్య పోరుకు సంబంధించింది. ఆర్థిక, సామాజిక, రాజకీయ, వాణిజ్య అంశాలెన్నో దీన్ని చుట్టూ ముడిపడి ఉన్నాయి.
చైనా ఖనిజాల గుత్తాధిపత్యాన్ని అమెరికా దెబ్బతీసే ప్లానా? రష్యా సైనిక కదలికలను గమనించే వ్యూహమా? వాణిజ్య మార్గాల్ని అమెరికా కంట్రోల్లోకి తీసుకుంటుందా? గ్రీన్లాండ్ అమెరికా వశమైతే అంతర్జాతీయంగా పెనుమార్పులు. గ్రీన్లాండ్ అనే ద్వీపం అమెరికాకు చేజిక్కితే ఇక ప్రపంచవ్యాప్తంగా రాజకీయంగా, వాణిజ్యపరంగా పలు కీలక మార్పులు చోటు చేసుకునే ఛాన్స్ ఉంది. ప్రధానంగా ఉత్తర ధ్రువం ఒక యుద్ధ క్షేత్రంగా మారినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కొత్త ఆయుధాల పోటీకి ఇది బీజం వేసినట్లవుతుంది. ఇప్పటికే రష్యా తన ఉత్తర తీర ప్రాంతంలో భారీగా సైనిక స్థావరాలను, ఐస్ బ్రేకర్ నౌకలను మోహరించింది. అమెరికా గ్రీన్లాండ్ను పూర్తిగా తన నియంత్రణలోకి తీసుకుంటే రష్యా తన రక్షణ కోసం మరిన్ని అధునాతన అణు క్షిపణులను, జలాంతర్గాములను తయారు చేసుకోవచ్చు. ఉత్తర తీర ప్రాంతంలో కొత్త ఆయుధాలను మోహరించవచ్చు. ఇప్పటి వరకు ఆర్కిటిక్ ప్రాంతం తక్కువ ఉద్రిక్తతలు గల ప్రాంతంగా ఉండేది.
అమెరికా పట్టు పెరిగితే ఇతర దేశాలు తమ రక్షణ కోసం పోటీ పడతాయి. ఇది ప్రపంచవ్యాప్తంగా కొత్త ఆయుధాల పోటీకి దారితీస్తుంది. అంతరిక్ష యుద్ధాలకు కూడా తెరతీసే అవకాశముంది. గ్రీన్లాండ్ అంతరిక్ష రక్షణలో అత్యంత కీలకమైన పాత్ర పోషిస్తుంది. పిటుఫిక్ స్పేస్ బేస్ ఇక్కడున్న రాడార్ వ్యవస్థలు అంతరిక్షంలోని ఉపగ్రహాలను, భూమి వైపు వచ్చే క్షిపణుల్ని పర్యవేక్షిస్తాయి. అమెరికా ఇక్కడ తన గోల్డెన్ డోమ్ మిజైల్ షీల్డ్ను బలోపేతం చేస్తే అది కేవలం భూమిపైనే కాదు, అంతరిక్షంలో కూడా అమెరికాకు ఎదురులేని ఆధిపత్యాన్నిస్తుంది. దీనివల్ల రష్యా, చైనాలు తమ ఉపగ్రహాల భద్రతపై ఆందోళన చెందుతున్నాయి. శత్రువుల ఉపగ్రహాలను నిర్వీర్యం చేసే సాంకేతికతను అమెరికా ఇక్కడి నుంచి సులభంగా నిర్వహించగలదు అని ఆయా దేశాల భయం. రష్యా, చైనాల ఆందోళనలకు రెండు వేర్వేరు బలమైన కారణాలున్నాయి. రష్యా అణు క్షిపణులు అమెరికాను చేరాలంటే గ్రీన్లాండ్ మీదుగా వెళ్ళాలి. అమెరికా అక్కడ క్షిపణి రక్షణ కవచం ఏర్పాటు చేస్తే రష్యా అణు భయం పెద్దగా పనిచేయదు. ఆర్కిటిక్ మంచు కరుగుతున్న కొద్దీ కొత్త సముద్ర మార్గాలు ఏర్పడుతున్నాయి. గ్రీన్లాండ్ అమెరికా పరమైతే ఈ మార్గాలపై రష్యా పట్టు కోల్పోతుంది. చైనా తన వాణిజ్యం కోసం ఆర్కిటిక్ మార్గాన్ని పోలార్ సిల్క్ రోడ్డుగా అభివృద్ధి చేయాలని చూస్తోంది. అమెరికా అక్కడ ఉంటే చైనా నౌకల కదలికలు నిలిచిపోతాయి. టెక్నాలజీకి అవసరమైన అరుదైన ఖనిజాలు గ్రీన్లాండ్లో పుష్కలంగా ఉన్నాయి. ప్రస్తుతం వీటిపై తమకున్న గుత్తాధిపత్యాన్ని అమెరికా దెబ్బతీస్తుందనేది డ్రాగన్ ప్రధానమైన ఆందోళన.
ఒకవేళ అమెరికా పట్టు సాధిస్తే కనుక ఇటువంటి వాణిజ్యాన్ని నిర్దేశించే విధంగా అమెరికాకి ఒక పవర్ వస్తుంది, ఒక కీలకమైన పొజిషన్లో ఉంటుందని డొనాల్డ్ ట్రంప్ వారి అడ్మినిస్ట్రేషన్ భావిస్తున్నట్టున్నారు. ఏదైతే ప్రపంచంలోనే చాలా బలమైన దేశం, కేవలం యాభై వేల మంది ఉన్నటువంటి గ్రీన్లాండ్ని తీసుకోవాలని పట్టుబట్టడం, దానికోసం NATO, North Atlantic Treaty Organizations కూటమి ఎవరైతే ఉన్నారో, సొంత అలైస్ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో యూరోప్లో వాళ్లతో గొడవ తగ్గడం, డొనాల్డ్ ట్రంప్ ఒక కొత్త ఇంటర్నేషనల్ పాలిటిక్స్లో ఒక కొత్త అధ్యాయానికి తెరతీయటం జరిగింది.
ఆయుధాల పోటీ వల్ల ప్రపంచంలో మళ్లీ కోల్డ్ వార్ పరిస్థితులు వస్తాయి. ఇవి దేశాలన్నీ ఆయుధాల కోసం విపరీతంగా ఖర్చు చేసే అవకాశాన్ని ఏర్పరుస్తాయి. గ్రీన్లాండ్ రాడార్లు కేవలం క్షిపణుల్నే కాకుండా అంతరిక్షంలోని ఉపగ్రహాల్ని కూడా పర్యవేక్షించగలవు. ఇది చైనా, రష్యాల రహస్యాలను బయటపెట్టే అవకాశం ఉంది. అందుకే అమెరికా తనను తాను రక్షించుకోవడానికి ఈ గోల్డెన్ డోమ్ను గ్రీన్లాండ్లో కడతామని అంటోంది. రష్యా, చైనాలు మాత్రం ఇది తమను బలహీనపరిచే వ్యూహమని భావిస్తున్నాయి. అందుకే ఈ మూడు అగ్రరాజ్యాల మధ్య గ్రీన్లాండ్ అంశం ఉద్రిక్తతలను పెంచుతోంది.